హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు. మొన్న ఆదివారం వైల్డ్ కార్డు ద్వారా ఒక 6 మెంబర్స్ అయితే ఎంట్రీ ఇచ్చారు. అందరికి తెలిసిన విషయమే. చాలా గ్రాండ్గా అంటే చాలా గ్రాండ్గా చేశారు. అదే రోజు అయితే ఇద్దరినైతే ఎలిమినేట్ అయితే చేశారు. బట్ ఏంటంటే ఈ వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళ ముఖాలు కూడా సరిగ్గా ఎవరికి తెలిసినట్లేదు. ఏదో సోషల్ మీడియా పుణ్యమా అంట కొంత నేమ్ అయితే అటు ఇటు తిరుగుతూ వచ్చింది. నిన్న ఆదివారంతో చాలా వరకు కూడా అందరి నేమ్స్ అయితే అందరూ తెలిసిపోయింది అనమాట. దాంట్లో ఎక్కువగా వాళ్ళని ఎక్కువ ఎవరి పేరు తెలుసు అంటే మాధురిది ప్లస్ రమ్య మోక్ష. వీళ్ళు చాలా అంటే చాలా పాపులర్ కదా మన ఆంధ్రాలో. ఏ రకంగా అయినా సరే పాపులర్ అయ్యారు వాళ్ళు. ఓకే, వాళ్ళిద్దరి పేరు తప్పితే మిగతా నలుగురు పేర్లు అయితే అంతగా ఎవ్వరికి తెలియదు. అట్లీస్ట్ వాళ్ళ హిస్టరీ తెలుసు అంటే ఎస్, హిస్టరీ అయితే కొంతమందికి తెలుసు. ఓకే, దాని గురించి డిస్కస్ చేద్దాము. అలాగే వీళ్ళ శాలరీ ప్యాటర్న్ ఎలా ఉందంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంది. మరి నిజం చెప్పాలంటే bigg boss ఇప్పుడు కాదు, స్టార్టింగ్ నుంచి ఎప్పుడు ఒకటే టెక్స్చర్ ఉందన్నమాట. ఏది సెలబ్రిటీస్ అయితే 2 lakh నుంచి 3.5 lakh, అదే మిడ్ రేంజ్ సెలబ్రిటీ అయితే 2 lakh నుంచి 2.25 lakh. అలా కాకుండా ఈ కామనర్స్ డిమాండ్ పవన్, మిలిటరీ కళ్యాణ్, ఈ దివ్య ఉన్నారు కదా, వీళ్ళకైతే 70,000 నుంచి 1.25 lakh ఇలా ఉంది ఒక్కొక్కరికి కూడా. బట్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ శాలరీస్ ఎలా ఉంటాయి అని చెప్పేసి ఒకసారి చూద్దాము. శాలరీస్ పరంగా చూసుకుంటే ఒక్కొక్కరి గురించి డిస్కస్ చేయాల్సి వస్తుంది. డిస్కస్ చేస్తే కానీ మీకు క్లియర్గా అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళలో ఎవరు సెలబ్రిటీ, ఎవరు సెలబ్రిటీ కాదు, ఎవరు కామనర్స్ అని చెప్పేసి ముందు మనం తెలుసుకుంటే దాని ప్రకారం వీళ్ళ శాలరీ ఎంత అని చెప్పేసి సింపుల్గా చెప్పవచ్చు. మీరు కూడా నిజం చెప్పాలంటే ఈ మాధురి ఉన్నారు కదా, మాధురి గారు సెలబ్రిటీ అనాలా, లేదంటే ఆర్డినరీ పీపుల్ అనాలా, లేదంటే కామన్ మ్యాన్ అనాలా, ఏమనాలో కూడా అసలు అర్థం కావట్లేదు. రియల్గా చెప్తున్నాను, ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం అనమాట. దువ్వాడ మాధురి గారు bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు కదా, తనది ఒక విచిత్రమైన ఎంట్రీ అనమాట. అసలు ఎవరు కూడా ఊహించుకోలేరు. ఇప్పుడు దువ్వాడ మాధురి కన్నా కూడా మంచి మంచి సెలబ్రిటీస్ ఉన్నారు సోషల్ మీడియాలో. ఎందుకో ఆమె మంచి కాంట్రవర్సీ వద్దని చెప్పేసి పెట్టుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఎప్పుడైతే దువ్వాడ మాధురి హౌస్లోకి ఎంట్రీ ఇస్తుందని తెలిసినప్పటి నుంచి కూడా ప్రతి న్యూస్ ఛానల్లో కూడా ఆమె గురించి అయితే న్యూస్ అయితే వస్తూనే ఉంది. అది ఏ రకమైనా సరే, ఆమె మంచి చేయని, చెడ్డ చేయని, మాట్లాడిని, కూర్చొని, అరవని, ఏం చేసినా సరే ఈ న్యూస్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో రివ్యూస్ కన్నా కూడా న్యూస్ ఛానల్స్ ఇప్పుడు రివ్యూస్ ఇవ్వడం మొదలుపెట్టేసినాయి. మొత్తానికైతే ఆమె శాలరీ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఎందుకంటే ఆమె మామూలుగా చెప్పుకోవాలంటే ఆమె కామనర్గానే వెళ్ళింది. యాక్చువల్గా చెప్పాలంటే ఆమె ఏ సీరియల్స్ నటించలేదు, ఏ సినిమాలో నటించలేదు. ఆమె కూడా మనలానే సాధారణంగా యూట్యూబర్. బట్ ఏంటంటే మీకు తెలుసు కదా ఆమె హిస్టరీ ఎక్కడి నుంచి ఎలా వెళ్ళిందని చెప్పేసి మొత్తం కూడా ఒక కాంట్రవర్షియల్గా వెళ్ళింది. బట్ ఎంతమంది ఏమనుకున్నా సరే ఆమె స్టాండ్ మాత్రం ఆమె తీసుకుంది. ఆమె బతికేదో ఆమె బతుకుతూ ఉంది. సడన్గా ఈ bigg boss ఎంట్రీ చేయడంతో ఆ మరీ మరీ ఇంకా పాపులర్ అయిపోయింది. రీసెంట్గా కూడా ఒక శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేసింది కదా. మొత్తానికైతే bigg boss హౌస్కి ఎంట్రీ ఇచ్చింది కాబట్టి సో ఆ శాలరీ ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాము. ఏమి సెలబ్రిటీ కాదు, కామన్ కాదని చెప్పాను కదా. సో ఈమె శాలరీ వరకు 70 నుంచి 1.25 ల్యాక్ వరకు ఉంటుంది. బట్ ఏంటంటే కండిషన్స్ అప్లై ఇచ్చారు. కండిషన్ ఏంటంటే ఆ కండిషన్ ఇప్పుడు కాదు, లాస్ట్లో మాట్లాడతాను. ఇది ముందులే మాట్లాడితే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోతారు అనమాట. ఈ శాలరీ అనేది ఓవరాల్గా నేను తీసుకున్నదే, అంతేగాని ఫిక్స్ చేసింది కాదు. అది నేను ఫిక్స్ చేసింది కాదు, bigg boss ఫిక్స్ చేస్తారు కదా, bigg boss టీం ఏదైతే ఉందో వాళ్ళు ఫిక్స్ చేస్తారు. నా ఒపీనియన్ ఏంటంటే చెప్పాల్సింది ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ వరకే, ఇంతవరకే చెప్పగలను నేను, అంతేగాని కరెక్ట్గా అయితే నేను చెప్పలేను అనమాట. అండ్ నెక్స్ట్ మనకు తెలిసిన పేర్లు అయితే ముందు డిస్కస్ చేసుకుందాము. రమ్య మోక్ష, ఇప్పుడు నాలాగనే ఆమె కూడా యూట్యూబర్. బట్ ఆమెకు ఫేమ్ ఎక్కడి నుంచి వచ్చింది? పచ్చళ్ళు స్టార్ట్ చేశారు కదా, అక్కడి నుంచి వచ్చింది. ఆమె ఎవరో తిట్టారని చెప్పేసి అది ఇది అబ్బా చాలా వరకు వెళ్ళిపోయింది. ప్రతి న్యూస్ ఛానల్ గందరగోళం చేసి ఆమెని ఎర్రగా తీశారు ఆమె మాత్రం. బట్ ఏంటంటే ఫైనల్గా అయితే ఆ bigg boss హౌస్కి వస్తుందని చెప్పేసి ఇప్పుడు కాదు, లాస్ట్ టైం కూడా వినిపించింది. బట్ ఈసారి అయితే స్టార్టింగ్లో వస్తారు అనుకున్నారు, వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇచ్చారు. సో ఆమె శాలరీ ప్యాటర్న్ చూసారంటే ఆమెది కూడా 70 నుంచి 1.25 lakh for week. For week ఎందుకు చెప్తున్నారంటే ప్రతిసారి కూడా వీక్లీ వన్స్ మాత్రమే ఎలిమినేట్ చేస్తారు, అంతేగాని డైలీ ఎలిమినేట్ చేయరు. అందుకని చెప్పేసి ఇక్కడ వీక్లీ పేమెంట్స్ మాత్రమే ఉంటాయి, అంతేగాని పర్ డేకి అలాగైతే ఫిక్స్ చేయరు. ఓకే, అండ్ నెక్స్ట్ చూద్దాము గౌరవ్ గుప్తా. మీకు గౌరవ్ గుప్తా గురించి చెప్పాలంటే ఏమైందబ్బా, గౌరవ్ గుప్తా మీకు చాలా వరకు సీరియల్స్లో, మన తెలుగు సీరియల్స్లో ఉంటాడు. ఎక్కువ శాతం యూత్కి అయితే తెలియదు, కానీ చాలా వరకు లేడీస్కి అయితే గౌరవ్ గుప్తా గారు తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు ఆయన్ని మన యూత్కి తెలియదు కాబట్టి ఆయన్ని సెలబ్రిటీ అని చెప్పేసి మనం చెప్పలేం. అలా అని చెప్పేసి లేడీస్ అందరికీ తెలుసు కాబట్టి చాలా సీరియల్స్లో యాక్ట్ చేశాడు కాబట్టి, ఒక చాలా సీరియల్స్ ఏం కాదు, 2 or 3. నిజం చెప్పాలంటే ఆయన ఒక మోడలు, బట్ ఏంటంటే సీరియల్స్లో యాక్ట్ చేశారు అదనమాట. ఈయన శాలరీ ప్యాటర్న్ చూసారంటే 2 lakh నుంచి 2.25 lakh వరకు ఉందన్నమాట. అది నిజం చెప్పాలంటే ఈ శాలరీకి ఈయనకి ఎక్కువే గౌరవ్ గుప్తాకి. నిజంగా చెప్తున్నాను, ఆయన సీరియల్స్ కూడా ఏది ఏది కూడా తెలియదు, అది సోషల్ మీడియా ద్వారా తెలిసిన నేమ్సే కానీ అంతకంటే ఏం లేదు. నెక్స్ట్ చూసారంటే ఇతను పర్వాలేదు అనిపించింది, ఇతను ఒక సెలబ్రిటీ అని చెప్పుకునే దానికి ఎవరైనా ఉన్నారంటే శ్రీనివాస సాయి. శ్రీనివాస సాయి వచ్చేసి మీ అందరికి తెలుసు, గోల్కొండ స్కూల్ కావచ్చు, ఇంకోటి ఏంది కేడీ కావచ్చు, ఇంకా 2-3 సినిమా ప్లస్ ఇంకొక సినిమా ఏదో ఉంది నాగార్జున గారిదే. సో 2-3 సినిమాలు అయితే అతను యాక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు హీరోగా కూడా ఆయన యాక్ట్ చేస్తూ ఉన్నాడు. సో ఇతను ఒక రకంగా సెలబ్రిటీ అని చెప్పుకోవచ్చు. తెలుగు ఎంత స్పష్టంగా మాట్లాడతారంటే అంత స్పష్టంగా మాట్లాడతారు. సో ఇతన్ని సెలబ్రిటీ కేటగిరీలో తీసుకోవచ్చు. తీసుకోవడం వల్ల సెలబ్రిటీ కింద వేసుకుంటే ఇతనికి మాత్రము 2.25 ల్యాక్ నుంచి 3.5 ల్యాక్ వరకు ఇతని శాలరీ అయితే ఉంటుంది ఫర్ వీక్కి. ఓకే, నేను ఒక కండిషన్ అప్లికేబుల్ అని చెప్పాను. ఆ కండిషన్ ఏంటో ఫైనల్గా చెప్తాను. అండ్ నెక్స్ట్ చూసారంటే నిఖిల్ నాయర్ వచ్చేసి అతనికి పాపం తెలుగు కూడా సరిగ్గా రాదు, కేరళ అతనిది యాక్చువల్ చెప్పాలంటే. అంత సెలబ్రిటీస్ అంటే అసలు ఆంధ్రాలో ఎవరికి తెలియదు. ఆయన సెలబ్రిటీస్ అని చెప్పేసి మనం ఫీల్ అవడం తప్పితే ఇంకేం లేదు. ఆయన శాలరీ చూసారంటే 70 నుంచి 1.25 ల్యాకే. ఈయన గురించి ఎక్కువ మాట్లాడటం కూడా వేస్ట్, ఎందుకంటే నెట్లో ఎతికినా ఎక్కడ ఎతికినా కూడా ఇతని గురించి అంతగా మ్యాటర్ అయితే లేదు. బట్ ఎక్కడో ఒక చిన్న ఆర్టికల్లో చూశాను, నిఖిల్ నాయర్ తమిళ్లో ఫస్ట్ సీరియల్స్ చేసేవాడు, తర్వాత కేరళకి వెళ్ళాడు, ఇప్పుడు ఆంధ్రాకి వచ్చాడని చెప్పేసి. అందుకని చెప్పేసి అతనికి తమిళ్ వచ్చు, కేరళ వచ్చు, కానీ తెలుగు అయితే అంత స్పష్టంగా రాదు. నేను ఈరోజు నేను చెప్పాలంటే ఇప్పుడు ఫ్లోరా గారు వెళ్ళిపోయారు కదా, ఫ్లోరా గారు లాంటి క్యారెక్టర్ అవుతుందో కూడా సో చూద్దాము. బట్ ఫ్లోరా గారు లాగా లేరు, ఈయన కొంచెం కలివిడిగా ఉన్నారు. తెలుగు వచ్చినా రాకపోయినా కూడా మీరు చూసారు కదా, ఈరోజు ఎపిసోడ్ అంతా చూసుంటారు, దాని ద్వారా మీకు ఎక్కువ తెలిసి ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసారంటే అంతే, ఇంక అయిపోయారు కదా. నిఖిల్ అయిపోయాడు, మాధురి అయిపోయారు, గౌరవ్తో ఆయేష్ అయిపోయింది, శ్రీనివాస సాయి అయిపోయింది, రమ్య మోక్ష అయిపోయింది. బట్ ఏదంటే కండిషన్ ఇక్కడ ఏదైతే వాళ్ళ చేతిలో ఉందో పవర్స్, ఈ పవర్స్ని వాళ్ళు యూజ్ చేస్తే, ఆ పవర్స్ని కానీ వాళ్ళు యూజ్ చేస్తే వాళ్ళ శాలరీస్లో 10% అయితే కట్ చేస్తారు. అది కండిషన్ అనమాట. సో ఆ కండిషన్ ప్రకారం చూసుకుంటే ఒక్కొక్కరికి ఎంత శాలరీ ఉంటుందో చూసుకోండి. ఇంకా చెప్పాలంటే ఈ bigg boss salaries ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలామంది తెలియదు కదా, అది కూడా ఒకటి చెప్తాను చూడండి. Bigg boss salary అనేది ఎప్పుడు కూడా bigg boss నుంచి ఎలిమినేట్ అయిన 1 మంత్లో 80% ఆఫ్ శాలరీ ఇచ్చేస్తారు. రిమైనింగ్ అనేది సెటిల్మెంట్లో చూసుకోవాలా, ఎందుకంటే ఎంత కొంత అడ్వాన్స్ ఇచ్చేసి ఉంటారు. ఇంకొకటి కూడా చెప్పాలా, వీళ్ళకి వీక్లీ వీక్లీ వాళ్ళ పేమెంట్ వాళ్ళకి ఇచ్చేస్తారంటే ఎస్ ఇచ్చేస్తారు. వీక్లీ వీక్లీ వాళ్ళ పేమెంట్ ఎందుకు ఇస్తారంటే సో వాళ్ళ కాస్ట్యూమ్స్ ఉంటాయి కాబట్టి ఆ కాస్ట్యూమ్స్ ఖచ్చితంగా తీసుకోవాలి కాబట్టి ఆ పేమెంట్ ఏదో ఇస్తారు. ఆ పేమెంట్ ఎలా ఇస్తారంటే 30% ఇస్తారు హౌస్లో ఉన్నప్పుడు, అది ఓకేనా. దీని గురించి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను మీ రాజు వాణిమల్లి. వీడియోని ఎక్కువ లెంత్ తీసుకెళ్ళాలనుకోండి చాలా వరకు వెళ్ళిపోతుందని చెప్పేసి ఆలోచిస్తున్నా, అంతే. Thank you.